వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని పాకాల రోడ్ వడ్డే ఓబన్న 218వ జయంతి సందర్భంగా ఓబీసీ జిల్లా అధ్యక్షులు ఓర్స్ తిరుపతి ఆధ్వర్యంలో ఓబన్న విగ్రహానికి పూలమాలలు వేసి వడ్డెర కులాలకు అండగా ఉంటానని తెలియజేసిన నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి మాట్లాడుతూ వడ్డెర కులస్తులు నిరుపేద కుటుంబాలు ఉన్నాయని, కుటుంబాలకు ఇందిరమ్మ ప్రభుత్వంలో నిరుపేదలకు ఇందిరమ్మ గృహ నిర్మాణం అందజేస్తానని, అభివృద్ధి కోసం అన్ని వేళ కృషి చేస్తానని, వడ్డే ఓబన్న చేసిన కృషి మరువలేనిమని తెలియజేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ సభ్యులు పెండం రామానంద్, నర్సంపేట మార్కెట్ చైర్మన్ పాలాయి శ్రీనివాస్, స్థానిక కౌన్సిలర్ అంజలి అశోక్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఒడ్డెర కులస్తులు తదితరులు పాల్గొన్నారు.
హక్కులను జై వడ్డెర, వర్ధిల్లాలి వడ్డెర ఐక్యత. 70 ఏళ్ళు అయినా కానీ మేము కట్టిన కట్టడాలు ఇంతవరకు చెక్కు చెదరలేదు. కనుక మమ్మల్ని ఇప్పటికైనా సర్కారులు గుర్తించి వడ్డెర్లకు ఉండడానికి ఇల్లు, దున్నుకోవడానికి భూమి మరియు మా యొక్క కులాన్ని గుర్తించి ఎస్టీ జాబితాలో చేర్చవలసిందిగా ఇవాళ గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ స్థానిక ఎమ్మెల్యే మా ప్రియతమ నాయకులు నర్సంపేట ఎమ్మెల్యే గారు దొంతి మాధవరెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది. వారు మా కులాన్ని మా స్థితిగతులు చూసి ఎంతో చలించిపోయి వాస్తవంగా వడ్డర్లకు స్వతంత్రం రాలేదు, వడ్డర్లు ఇంకా అజ్ఞాతవాసంలో ఉన్నారు, వారికి గవర్నమెంట్లు ఎంతో చేసినా తక్కువే. కనుక నేను ఇందిరమ్మ గ్రామంలో నేనున్నంతకాలం వడ్డర్లకు అధిక ప్రాధాన్యత ఇచ్చి వాళ్లకు ఉండడానికి ఇల్లు, వాళ్లకు నడవడానికి రోడ్లు, వాళ్ళు చదువుకున్న పిల్లలకు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తారని మా వడ్డర్లని ఉద్దేశించి వారు మాకు మాట ఇవ్వడం జరిగింది. అందుకు మేము వారికి ఎంతో సంతోషంగా వారికి మేము మద్దతు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా మాకు ఎమ్మెల్యే గారు వచ్చి మమ్మల్ని మా ఓబన్న జయంతిలో పాల్గొన్నందుకు వారికి మరొకసారి మా వడ్డెర కులస్తుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you, నమస్కారం. కావు సార్, మేమంతా పూటగళ్ళకి అమ్ముకుంటే వేరే కట్టుకున్నాం సార్. మాకు ఎవరికి బంగ్లాలు లేవు. లోపలి పోతే ఇప్పటికి కూడా అప్పుడు వెనుకట మన ఐదు మొత్తం గుడిసెలు వేసుకొని ఇప్పటికి ఉన్నాయి సార్.
ఇల్లు ఇవ్వాలి, ఇల్లు కావాలి.
గుడిసెలు చాలా ఉన్నాయి.
వచ్చినాక
కనుక అప్పుడు కొన్ని ఇచ్చింది సార్, కొంతమంది కొన్ని వచ్చినాయి, ఇంకా చాలా మంది ఉన్నారు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇచ్చినవి ఉన్నాయి.
దయచేసి ఇందిరమ్మ ఇళ్లల్లో మా వడ్డెర్లకు కొంచెం ప్రత్యేకంగా స్థానం కల్పించి ఎక్కువ ఇవ్వగలరని ఆ లేని వాళ్ళందరూ కూడా ఇల్లు ఇస్తే మిమ్మల్ని మరీ మరీ గుర్తుపెట్టుకొని మా వడ్డర్లు మీకు రుణపడి ఉంటారు.
ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, ఎక్కువ ఇవ్వాలి. అంటే ఇల్లు లేని వాళ్ళందరికీ ఇవ్వాలి.
ఇంకొకటి, చట్ట సభలలో కూడా కొంచెం మా గురించి మాట్లాడి మేము అంతకుముందు
నువ్వు నిలబడతానంటే చెప్పురా, ఇప్పిస్తా.
నేను నిలబడను సార్, కానీ నిలబడను కానీ కొంచెం సార్ సార్
నిలబడి చట్టసభలో నిలబడి చట్టసభలో నిలబడి విజయం సాధించిన తర్వాత ఈ ప్రాంతానికి తర్వాత విద్యార్థికి పోరాడుతారంటే అవకాశం కల్పిస్తారు.
భగవంతుడు మాకు ఇంకంత శక్తి కల్పించలేదు సార్, మీకు తట్టుకోనంత శక్తి రాలేదు సార్.
అరే
కనుక మమ్మల్ని కూడా గుర్తించి మా గురించి చట్టసభలలో మాట్లాడి మాకు మేము పూర్వం డిఎన్టీలో ఉంటుంది సార్, అందులో ఇది తీసేసి మమ్మల్ని బీసీలు వేయడం చాలా అన్యాయం.
సంజయ్ భాయ్ తప్పకుండా తప్పకుండా
మమ్మల్ని ఉంచితే డిఎన్టీలో ఉంచండి, ఇప్పటికైనా పర్వాలేదు, అందులోకే పోతాం. లేకపోతే ఎస్టీలో కల్పించి మా తరమ మీరు అసెంబ్లీలో మాట్లాడతారని మరొకసారి మేము కోరుకోవడం జరుగుతున్నది.
ఆనాటి బ్రిటిష్ పాలనకి వ్యతిరేకంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి ఆ యొక్క నాయకత్వంలో వీరు సైన్యాధిపతిగా పనిచేసి ఈ దేశంలో అణగారిన ఆ రోజు పోరాటం చేసిన ఆ యొక్క యువత కలగాలని చెప్పి కోరుతూ, ఏదైతే వారు ఇంతకుముందు తిరుపతి చెప్పినట్టుగా స్వతంత్రం వచ్చితే మన యొక్క పాలన మనకు జరుగుద్ది, న్యాయం జరుగుతుందని చెప్పి తప్పకుండా వారి ఆశయ సాధన కొరకు ఇది రోడ్డు సౌకర్యం కానీ ఇళ్ళ నిర్మాణం తప్పకుండా ప్రభుత్వ పరంగా నిధులు అందించి మీతో పాటు వారు కూడా ఏదైతే ఉన్నా ఇచ్చినారు, ఇళ్ల స్థల నిర్మాణానికి అవకాశం కల్పించినారు. మిగిలి కట్టుకున్న ఇళ్ళకి జయంతి సందర్భంలో తప్పకుండా నెరవేరుస్తాం, వారి ఆశయాన్ని సాధిస్తాం.